మంచికి కాలం కాదని పెద్దలు అంటూ ఉంటారు. కొన్ని సందర్భాలు చూసినప్పుడు అది నిజమే కదా అనిపిస్తుంది. ఒక మనిషి మంచి కోరి సాయం చేస్తే అదే మంచి తిరిగి మనకి వస్తుందని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మన నుండి లాభం పొందినోళ్లే కృతజ్ఞత లేకుండా తిరిగి మనకి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి సంఘటన ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ విషయంలో జరుగుతోంది. గత కొద్ది నెలల క్రితం ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్ క్యాన్సర్తో ప్రాణాపాయ స్థితిలో ఉన్న సంగతి తెలిసిందే. చనిపోయే పరిస్థితిలో ఉన్నారని, తాను చనిపోయేలోపు దేవరాజ్ చిత్రం చూడాలని ఉంది అంటూ కోరికని వ్యక్తం చేయడం, ఆ వీడియోని సోషల్ మీడియాలో ఎన్టీఆర్ అభిమానులు షేర్ చేసి వైరల్ చేయడం వంటివి జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ కౌశిక్ కి స్వయంగా వీడియో కాల్ చేసి మాట్లాడారు. ఏడుస్తున్న అతని తల్లికి కూడా ధైర్యం చెప్పి తన మేనేజర్కి ఆ అబ్బాయి వైద్యానికి అవసరమయ్యే ఖర్చులు చూసుకోమని చెప్పారు. అయితే ఈ విషయం బాగా వైరల్ అవ్వడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ నుండి 11 లక్షల రూపాయలు ఇచ్చింది. ఆ తర్వాత వెంటనే టీటీడీ వాళ్లు కూడా స్పందించి 40 లక్షల రూపాయలను అబ్బాయి వైద్యం కోసం ఖర్చు చేశారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా ద్వారా 2.5 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చారు. ఇప్పుడు కౌశిక్ క్యాన్సర్ బారి నుండి బయటపడి మామూలు మనిషి అయ్యాడు. అయితే అతను డిశ్చార్జ్ అవ్వడానికి హాస్పిటల్ వాళ్ళు 20 లక్షల రూపాయలు మెడికల్ బిల్స్ ని కట్టాలని చెప్పారట. దీంతో కౌశిక్ తల్లి మళ్లీ ఎన్టీఆర్ మేనేజర్ కి ఫోన్ చేస్తే ప్రభుత్వాన్ని అడగండి అని చెప్పారట. దీంతో కౌశిక్ తల్లి ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేసి ఎన్టీఆర్ తనకి సహాయం చేస్తానని మాటిచ్చి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అంటూ మీడియా ముందుకు వచ్చి రచ్చ చేయడం ప్రారంభించింది. దీనికి అభిమానులు సోషల్ మీడియాలో కౌంటర్ ఇస్తుంటే వాళ్లపై కేసులు పెడతాను అంటూ బెదిరిస్తోంది. కౌశిక్ సమస్యను ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేసింది ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అలా చేయడం వల్లే ఈ విషయం ఎన్టీఆర్ వరకు చేరింది. ఎన్టీఆర్ స్వయంగా రెస్పాన్స్ ఇచ్చి కౌశిక్ తో వీడియో కాల్ మాట్లాడడం వల్లే ప్రభుత్వం టీటీడీ నుండి రెస్పాండ్ వచ్చి సహాయం చేశారు. నేడు ఆ అబ్బాయికి ఏమీ కాకుండా సురక్షితంగా ఉన్నాడంటే అందుకు కారణం ఎన్టీఆర్ మరియు ఆయన అభిమానులు. అలాంటి వాళ్లపై ఇలాంటి ఆరోపణలు, బెదిరింపులా ఇదెక్కడ న్యాయం? మంచి కోసం నిలబడితే చెడు ఎదురవ్వడం అంటే ఇదే.